హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను. తను ఖత్తర్ నుంచి ఇండియాకి వచ్చిన మనిషి బస్సులో చనిపోయిందని చెప్పి. ఆ వీడియో గురించి అయితే నేను నిన్నటి నుంచి ఫుల్ వీడియో తీద్దాం అనుకుంటే నాకైతే కుదరక, నేను Kuwait ఇంట్లో వెనకాల వాళ్ళ సౌండ్లు వచ్చేసి మీకు సరిగ్గా అర్థం అవ్వదని చెప్పి అయితే నేను పెట్టలేకపోతున్నానండి. ఈరోజు డ్యూటీ నేను రాగానే అయితే నేను ఈ వీడియో మీకు పెట్టాలనుకుంటున్నాను, పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడే వచ్చాను డ్యూటీ నుంచి, ఇంకా మళ్ళీ లేట్ అయిపోతే మర్చిపోతానని చెప్పి, ఇంకా రోజులు పెరిగిపోతున్నాయని చెప్పి అయితే నేను ఈ వీడియో ఇప్పుడైతే తీస్తున్నానండి. అయితే ఇవాళ ఏంటంటే, తను ఒక ఏజెంట్ ద్వారా తను ఖత్తర్కి వెళ్ళింది. చెప్పాను కదండి మీకు వన్ మినిట్ వీడియోలో నీకు చెప్పాను, చెప్పింది చూసే ఉంటారు మీరు. ఖత్తర్లో ఆ ఇల్లు బాగోక, మంచిది కాక, ఇంట్లో సరిగ్గా ఫుడ్ పెట్టక నేను వచ్చేస్తానంటే కనుక ఏజెంటు రెండు లక్షల పదివేలు కట్టమన్నారంటే అండి. రెండు లక్షల పదివేలు వాళ్ళ ఆయన గారు ఇంటి తా ఇంటి కాగితాలు వేరే వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టి మరి ఆ రెండు లక్షల పదివేలు పంపారండి. ఎందుకంటే వాళ్ళ భార్య ఇంటికి వస్తుంది, పిల్లల దగ్గరికి వస్తుంది అని చెప్పి ఆ డబ్బులు కట్టి తన భార్యను అయితే పంపించమని చెప్పారంట. అయితే ఈ నెలాఖరికి పంపిస్తానని చెప్పారంట ఏజెంటో మరి Kuwait తెలియదు. ఈ నెలాఖరు పంపిస్తామంటే తనేమో నాలుగు రోజుల ముందే తను సర్ప్రైజ్గా పిల్లలకి అనుకోకుండా వచ్చి వాళ్ళ ఆనందం చూద్దామని చెప్పి అయితే తను చెప్ప చేయకుండా అయితే వచ్చి తను బస్ స్టాండ్లో ఎలా చనిపోవడం, ఆ చనిపోవడం కూడా ఆ బస్సు వాళ్ళు చూసి ఆ బస్ స్టాండ్ నుంచి తనకి ఫోన్లో ఫోన్ నెంబర్స్ ఉంటాయి కదండి, తన ఫోన్లో వాళ్ళ వాళ్ళ ఆయన గారు ఫోన్ చేసి డిపో వాళ్ళు ఇలా ఫోన్ చేసి చెప్పారంటండి ఇలా చనిపోయిందని చెప్పి. అప్పుడు వీళ్ళు వెళ్ళి తనని తీసుకురావడం అన్నీ చేశారన్నమాట. అయితే మ్యాటర్ ఏంటంటే, మీరు ఏజెంట్లు ఇండియాలో దగ్గరగా మనకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఏజెంట్లు నమ్మేసి వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియకుండా మీరు వాళ్ళని వీసా తీసేయమని, వాళ్ళు మీరు రూపాయి ఇవ్వద్దు, మీరు అక్కడికి వెళ్ళి పని చేసుకోండి, మీకు అంత వచ్చేస్తే ఇక్కడ ఇంత వచ్చేస్తే చాలా మంచి ఇల్లు అని చెప్పి ఇంటికాడ ఉన్న వాళ్ళే ఇండియాలో ఉన్న వాళ్ళే చెప్తారు. కానీ వాళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు మంచోళ్ళో చెడ్డోళ్ళు అన్నది వాళ్ళకి తెలియదు. కాబట్టి మీరు వాళ్ళు నమ్మేసి మీరైతే వెళ్ళొద్దని చెప్పడానికి నేను ఈ వీడియో Kuwait కొత్తగా వచ్చేవాళ్ళు కానీ వచ్చిన వాళ్ళు కానీ జాగ్రత్తగా ఉంటారని చెప్పి మీ చుట్టాల్లో మీ ఇంట్లో వాళ్ళు లేదా ఎవరైనా వెళ్దాం అనుకున్న వాళ్ళ గురించి కూడా నేను వీసాల గురించి కూడా నేనైతే చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు వీసాలు పంపారంటే కొంచెం కాకపోతే కొంచెమైనా నమ్మకం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఇప్పుడు నేను నేనున్నానండి, ఇక్కడ నేనున్న కాలనీలో ఎవరైనా వీసా ఇస్తానంటే కనుక నేను పంపించాను అనుకోండి, ఎందుకంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుస్తుంది నాకు, మంచి వాళ్ళో చెడ్డోళ్ళో నాకు తెలుస్తుంది కాబట్టి నేను కొంచెం ధైర్యంగా పంపచ్చు. అలాగా మీరు Kuwaitలో మీ చుట్టాలు మీ ఇంట్లో వాళ్ళు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా మీరు వీసా తెప్పించుకొని మీరు వెళ్ళండి, పర్లేదు. అంతేగాని తెలిసి తెలియక ముక్కు మొహం తెలియని వాళ్ళు వీసా ఇచ్చేసి వెళ్ళిపోమంటే కనుక వెళ్ళిపోయి ఇలా ప్రాణాల మీదకైతే తెచ్చుకోవద్దని చెప్పడానికైతే నేను ఈ వీడియో పెడుతున్నాను.
అయితే మీరు ఖత్తరే కాదు, Kuwait కాదు, ఎక్కడైనా సరే మీ ఇంట్లో వాళ్ళు కానీ మీ చుట్టాలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు వీసా ఇమ్మని చెప్పి మంచిలు తీసి మంచి ఇంట్లో వీసా ఇవ్వండి అని చెప్పి మీరు వెళ్తే బాగుంటుంది. అంతేగాని ఇలాగ ఎవరో చెప్పారని చెప్పి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడి డబ్బులు కట్టి ఫుడ్ సరిగ్గా లేక ఎవరో లేని చోట వెళ్ళి చాలా ఇబ్బంది అంటే తను చాలా ఇబ్బంది పడిందండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా సరే ఏమన్నా దగ్గరలో ఏమైనా చేద్దురేమో, తను తెలియకుండా ఏజెంట్ ద్వారా వెళ్ళడం వల్ల వాళ్ళు తెలియక ఇంకా తనకి ఆరోగ్యం పరిస్థితి బాగోక చనిపోయిందని అయితే డాక్టర్లు చెప్పారంట. అయితే అలా ఉన్నదండి. దాని గురించి మీరు ఏంటంటే ఇంటికాడ ఉన్న ఏజెంట్లు కూడా పూర్తిగా కనుక్కొని అక్కడ ఇల్లు ఎలా ఉంటుంది, ఏంటి, మంచివాళ్ళ చెడ్డవాళ్ళ అని పూర్తిగా మీకు అక్కడ ఇప్పుడు ఇండియాలో ఉన్న ఏజెంట్కైనా వీసా డైరెక్ట్గా Kuwait ఇచ్చారండి. అక్కడ ఉన్న మనిషే ఇస్తేనే ఇక్కడికి కంపెనీ వాళ్ళు కానీ ఎవరైనా వీసా ఇస్తేనే ఇక్కడ ఏజెంటు అక్కడ పంపుతారు. అలాగా మీరు ఇక్కడ ఉన్న ఏజెంట్లు అక్కడ ఉన్న మనిషిని కనుక్కోవాలి, వాళ్ళు మంచోళ్ళ చెడ్డాల, ఎలాంటి వాళ్ళు, మంచిగా ఫుడ్ పెడతారా, మంచిగా జీతం ఇస్తారా, ఎలా చూసుకుంటారు మనిషిని అని చెప్పి మీరు మీరు ముందే కనుక్కొని వీసాలు అయితే తీసుకోండి. అంతేగాని మీ డబ్బుల కోసం కకృతిపడి ఎదటోళ్ళ జీవితాలు అయితే నాశనం చేయొద్దని అయితే నేను ఈ వీడియో ఈ వీడియో కొంతమందికి మాత్రం తెలుస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వీసాలు తీసేయడమేనండి. ప్రతి ఒక్కరు కూడా వీసాలు తీసేయడం, ఏజెంటు ఏజెంటు ప్రతి ఒక్కరు వీసాలు తీసేయడం మొదలుపెట్టారు. అది వాళ్ళకి వచ్చే డబ్బుల కోసమే చూసుకుంటున్నారు కానీ అక్కడ Kuwait వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటన్నది వాళ్ళకి అనవసరం. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఇంత వస్తున్నాయి కదా అని చెప్పి ఆశపడి వాళ్ళు ఎలా పోతే పోని మంచిళ్ళు అయితే ఉంటారు, చెడుళ్ళు అయితే వచ్చేస్తారు అన్న ధీమా మీద అయితే తీసేస్తున్నారు. కానీ అది చాలా రాంగ్ అండి. ఎందుకంటే ఒకసారి వెళ్తున్నారు, వెళ్దామని ఇంటికాడ ఫిక్స్ అయ్యారంటే ఎన్నో ఇబ్బందులు ఉంటేనే ఎన్నో బాధలు ఉంటేనే వెళ్దామని అనుకుంటారు. అంతేగాని మళ్ళీ వెళ్ళిన తర్వాత అన్ని డబ్బులు ఖర్చు పెట్టుకొని వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పుడు అన్ని డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ తీసుకురావడం మళ్ళీ లాసే కదా. అప్పులో అప్పు ఇంకా అప్పు పెరిగినట్టే ఉంటుంది. కానీ మీరు ఏం సేవ్ చేసినట్టు ఉంటుంది వాళ్ళకి చెప్పండి. మీరు అందుకే మంచి ఇల్లు అయితేనే ఎవరికైనా వీసాలు ఇవ్వండి. ఎవరైనా సరే ఈ వీడియో ఏజెంట్లు ఎవరైనా ఉంటే ఆ ఏజెంట్లు చూసినా పర్లేదు, ఈ వీడియో మంచి ఇల్లు అయితేనే కనుక మీరు వీసాలు ఇచ్చి మనుషులు అయితే పంపడం చేస్తే బాగుంటుంది. ఇలా మనుషులు ఇబ్బందులు పడి ఇబ్బందులు పడి ఇలా ఆరోగ్యం మీద తెచ్చుకొని ఇలా తన ఒక్కతే కాదండి, చాలామంది ఇక్కడికి వచ్చి కూడా Kuwait లో కూడా చాలామంది ఏజెంట్ల ద్వారా వచ్చి కంపెనీలోకి తీస్తామని చెప్పి వాళ్ళు బయటకు తీసి, లేదంటే ఎడారిలో పాడేసి, గొర్రెల దగ్గర పాడేసి, కంపెనీలో అని చెప్పి గొర్రెల దగ్గర ఎడారిలోనే అక్కడ ఇక్కడ పాడేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి. ఏ దేని మీద వీసా ఇస్తున్నారో మీరు దాన్నే మీరు పంపాలి, అవునా కదా చెప్పండి.
అందుకని నేనైతే ఈ వీడియో పెడుతున్నానండి. కొంతమంది ఏజెంట్లు మాత్రం మీరు నమ్మద్దు. నమ్మిన మనిషిని మీరు మీ చుట్టాలు మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా వీసా పంపిస్తేనే మీరు ఎక్కడికైనా వెళ్ళండి. అంతేగాని ఏజెంట్ల ద్వారా వెళ్ళి ఇలా మోసపోయి ఇలా ప్రాణాల మీద తెచ్చుకోదు. ఈ రోజున ఇద్దరు పిల్లల్లో లే తల్లి లేకుండా పోయింది ఇద్దరు పిల్లలకండి. అటు డబ్బు పోయింది, మనిషి లేకుండా పోయింది. వాళ్ళ ఆయన గారు ఏం బాధపడుతున్నారు, డబ్బు నా భార్య ఇంటికి వస్తుందని చెప్పి డబ్బు కట్టాను, డబ్బు పోయింది, నా భార్య పోయింది, డబ్బులు తీసుకొని నా భార్య శవాన్ని నాకు అప్పచెప్పారని చెప్పి అయితే తను బాధపడుతున్నారు. అలాగే ఎవరో కూడా ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. ఏజెంట్లు ప్రతి ఒక్కరిని కూడా నమ్మొద్దని నేను పదే పదే పదిసార్లు చెప్తున్నానండి. మీకు ఎక్కడైనా ఇక్కడ Kuwait లో కాదు ఏ గల్ఫ్ కంట్రీకి మీరు వెళ్ళాలనుకున్న మీ చుట్టాలు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ మీ అక్క కానీ మీ తమ్ముడు కానీ మీ ఎవరైనా సరే వెళ్ళాలనుకున్న వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళు ఎవరు వెళ్ళాలనుకున్నా సరే ఏజెంట్ని ముందు కనుక్కోండి. మంచోడా చెడ్డాడా ఏజెంటు, డబ్బుగా ఆశపడేవాడా లేదంటే మంచి ఇల్లులు తీస్తాడా. ఒక్కొక్కరు ఉన్నారంటే డబ్బుగా ఆశపడరండి. మంచి ఇల్లు తీస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళి బాగుంటే వాళ్ళే ఇస్తారు కదా డబ్బులు అని చెప్పి కొంత కొంతమంది ఉన్నారు మంచి వీసాలు తీస్తారు. కొంతమంది ఉన్నారంటే డబ్బులు వచ్చేస్తున్నాయి కదా మనకి, వాళ్ళు ఎలా పోతే పోనీ అని చెప్పి మంచి ఇల్లు అయితే తీయరండి. దానికోసం నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను, ఎవరేమనుకున్నా పర్లేదు, మీరు మాత్రం ఏజెంట్లు మాత్రం ఎవరిని నమ్మద్దు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే గల్ఫ్ కంట్రీలో వాళ్ళే ఎన్నో తిప్పలు పడైనా సరే ఎవరినైనా అడగమని అక్కడ ఉన్న వాళ్ళని ఎవరినైనా అడిగి మాకు వీసాలు పంపించండి అని కనుక్కొని మీరు వీసాలు తెప్పించుకొని మీరు వెళ్ళండి. అంతేగాని ఇంటికాడ ఉన్న ఏజెంట్లకి ఇక్కడ ఉన్న ముక్కు మొహం తెలియదు, ఇక్కడ ఎలా ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియదు. వీసాలు తీసేసి పంపించేస్తారు. పంపించేసిన తర్వాత మంచి వాళ్ళు అయితే గొడవే లేదు, మంచి వాళ్ళు కాకపోతే ఇలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. దానికోసం మీరు మీకు ఇంకా చెప్పేది ఇంక ఇంకేం ఇదేనండి. ఇది ఒక వీడియో కాదు, ఇంతకుముందు కూడా నేను రెండు మూడు వీడియోలు పెట్టాను ఏజెంట్ల గురించి, వీసాల గురించి, వాటి గురించి. మేము నాకు తెలిసిన మనిషి ఒక మనిషి ఉన్నారండి, ఆ వీసాలు పంపిస్తారని చెప్పి నేను వీడియోలో పెడుతుంటే లైవ్లో గట్రా చెప్తుంటే నెంబరు కొంతమంది అయితే డబ్బులు తీసేసుకొని వీసాలు ఇస్తారో ఇవ్వరో అని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఇక్కడున్న వాళ్ళు కూడా మంచి వాళ్ళు అయితేనే వీసాలు ఇస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు డబ్బు కోసం ఆశపడట్లేదండి. ఎందుకంటే ఇల్లు తీస్తాం కరెక్టే, తర్వాత ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆ మనిషి ఇంటికాడ ఉన్న మనిషి ఎలాంటిదో ఏంటో Kuwait వాళ్ళు మళ్ళీ నన్ను పట్టుకుంటారని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు వీసాలు తీయడానికి భయపడుతున్నారు. దాని గురించి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా వీసాలు ఎందుకు తీయట్లేదు, మన దగ్గర వాళ్ళైనా మన చుట్టాలైనా మన బంధువులైనా తీయడానికి ఎందుకు భయపడుతున్నారంటే దానికోసమే భయ భయపడుతున్నారండి. అదే మీరు ఆ విధంగా మీరు ఊహించుకుంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఆ విధంగా ఊహించుకుంటారు. దానికోసం మీరు నమ్మకంగా ఉన్నవాళ్ళు నమ్మి మంచిలు తీస్తారు అనుకుంటేనే కనుక మీరైతే వెళ్ళండి. ఇలాగైతే ప్రాణాల మీద తెచ్చుకోవద్దు. ఒకవేళ వెళ్ళినా సరే మీకు ఏమైనా ఇబ్బందిగా ఉంటే సంవత్సరాలు సంవత్సరాలు అయితే ఉండద్దు. వెళ్ళిన తర్వాత మీరు సంవత్సరం తర్వాత అయినా డబ్బులు కట్టమంటారు. మీరు వెళ్ళిన తర్వాత ఒక నెల రెండు నెలలకైనా డబ్బులు కట్టమంటారు. మీకు రెండు సంవత్సరాలు కంప్లీట్ అయితేనే మీరు డబ్బులు కట్టమంటారు, వాళ్ళే టికెట్ తీసి పంపుతారు. అంతేగాని రెండు సంవత్సరాలకు ముందే మీరు ఇంటికి వెళ్ళిపోతారంటే కంపల్సరీ డబ్బులు అనేది కట్టమంటారు. అదేదో అప్పుడే వెళ్ళే బదులు మీరు ఒక నెల రెండు నెలలు చేసేసి మీరు ఆరోగ్యం బాగా ఉన్నప్పుడే ఇంటికి వెళ్ళిపోతే మంచిదని అయితే నేను అనుకుంటున్నాను. మీరు రెండు సంవత్సరాల లోపు ఎప్పుడైనా సరే, కొంతమంది అంటారు సంవత్సరం దాటిన తర్వాత సంవత్సరం ఎలాగలో చేసేసుకుంటే వాళ్ళు డబ్బులు అడగరు, సంవత్సరం దాటాక పంపించేస్తారంటారు. కానీ కాదండి, రెండు సంవత్సరాలు కంప్లీట్ చేస్తేనే వీళ్ళు డబ్బులు అయితే అడగరు. రెండు సంవత్సరాల లోపు మన సంవత్సరంన్నరకి మనం వెళ్ళిపోతానన్నా సరే వీళ్ళు డబ్బులు కట్టేసే వెళ్ళమంటారు. దాని గురించి మీరు అన్నీ ఆలోచించుకొని వచ్చి మీరు అన్నీ ఆలోచించుకొని రండి. వచ్చిన తర్వాత మీరు అది మంచిల్లో చెడుల్లో చూసుకొని మీరు వచ్చి కొన్ని రోజులకి, ఎన్నో సంవత్సరాలు అవసరం లేదు మంచిల్లో చెడు తెలుసుకోవడానికి. మీకు ఒక రెండు మూడు రోజుల్లోనే తెలిసిపోద్ది ఆ ఇల్లు ఎలాంటి ఎలాంటిదో అన్నది. వాళ్ళ పరిస్థితిని బట్టి, అంటే కొంచెం భాష రాదు కాబట్టి కొత్తలో మీకు తెలీదు, కొంచెం మీకు భాష అయ్యి అర్థమయ్యే కొద్దీ ఒక నెల రెండు నెలలకి ఆ మనుషులు ఎలాంటి వాళ్ళు, మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారో, తిండి విషయంలోనో పెట్టే విషయంలోనో బాగా చూసుకుంటున్నారో లేదా అన్నది మీకు తెలిసిపోద్ది. తెలిసిపోయినప్పుడే మీరు రెస్పాండ్ అవ్వండి. మీకు ఇంటికాడ చెప్పడమో లేదంటే మిమ్మల్ని పంపించిన ఏజెంట్కి చెప్పడమో చెప్పి వాళ్ళతో మాట్లాడించడమో ఏదో ఒకటి చేయండి. అంతేగాని ఎలాగ ప్రాణాలు బయటకి అయితే తెచ్చుకోవద్దు ఎవరు కూడా. తను చనిపోయింది ఎంతో బాధగా ఉందండి. ఎందుకంటే తన పిల్లల భవిష్యత్తు కోసం తనైతే వెళ్ళింది Kuwait, Kuwait కాదు మస్కట్ ఖత్తర్ వెళ్ళింది. కానీ లాస్ట్కి తన పిల్లలు చూడకుండా తను ఇలా చనిపోవడం చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. దానికోసం ఇలాంటి పరిస్థితి ఎవరికి రావద్దండి. దానికోసం అయితే నేను ఈ వీడియో పెడుతున్నాను. మరొక వీడియోతో మీ ముందుకైతే నేను వస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు నా వీడియోలోకి వచ్చి కామెంట్ అయితే పెడతాను, నేను మీ డౌట్ వీడియో రూపంలో అయితే నేను చెప్తానండి. ఓకే, మరి ఉంటాను. జై హింద్.